నందమూరి నటసింహం బాలకృష్ణ వారసుడు మోక్షజ్ఞ ఎంట్రీ కోసం చాలా కాలంగా ఎదురు చూస్తున్నారు అభిమానులు. ఫైనల్ గా ఇప్పుడు రంగం సిద్ధమైనట్లు తెలుస్తోంది. పాన్ ఇండియా డైరెక్టర్తో ప్లాన్ చేస్తున్నట్లుగా సమాచారం. ఇప్పటి వరకు మోక్షజ్ఞ ఎంట్రీ అదిగో ఇదిగో అంటున్న అభిమానులకు ఎప్పటికప్పుడు నిరాశ ఎదురవుతోంది. బాలయ్య కూడా మావాడు రెడీ అంటూ తెగ ఊరిస్తూ వస్తున్నాడు. కానీ లాంచింగ్ ఎప్పుడనేది మాత్రం ఖచ్చితంగా చెప్పలేకపోతున్నారు. కానీ ఈ ఇయర్ లో మోక్షజ్ఞ హీరోగా లాంచ్ అయ్యే అవకాశాలు గట్టిగా ఉన్నాయి. ఇప్పటికే మోక్షజ్ఞ ఎంట్రీ కోసం పలువురు దర్శకుల పేర్లు వినిపిస్తూ ఉన్నాయి. అందులో ముఖ్యంగా బోయపాటి శ్రీను పేరు వినిపిస్తుంది. అలాగే ఆదిత్య 369 సీక్వెల్ తో మోక్షజ్ఞ ఎంట్రీ ఉంటుందనే టాక్ కూడా ఉంది. కానీ ఇప్పుడు పాన్ ఇండియా డైరెక్టర్తో మోక్షజ్ఞ ఎంట్రీకి ప్లాన్ చేస్తున్నట్లుగా ఓ వార్త వైరల్ అవుతోంది. ప్రస్తుతం సోషల్ మీడియాలో మోక్షజ్ఞ గురించి జరుగుతున్న రచ్చ అంతా ఇంతా కాదు. నందమూరి వారసుడు వచ్చేస్తున్నాడు అంటూ సందడి చేస్తున్నారు బాలయ్య అభిమానులు. మోక్షజ్ఞ అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్ గా చెప్పబడుతున్న ఒక ట్విట్టర్ అకౌంట్ నుంచి లేటెస్ట్ ఫోటో ఒకటి బయటకు వచ్చింది. ఇందులో మోక్షజ్ఞ మస్తున్నాడు. ఈ సందర్భంగా సిద్ధం కండి అంటూ రాసుకొచ్చాడు. ఇందులో నిజమేంతో తెలియదు గానీ నందమూరి కుటుంబానికి దగ్గరగా ఉండే వైవిఎస్ చౌదరి మాత్రం మోక్షజ్ఞ తేజ ఆరంగేట్రానికి రంగం సిద్ధమైందని రాసుకొచ్చాడు. దీంతో మోక్షజ్ఞ ఎంట్రీ రంగం సిద్ధమైనట్లేనని అంటున్నారు. అయితే డైరెక్టర్ ఎవరు అనేది ఆసక్తికరంగా మారింది. లేటెస్ట్ అప్డేట్ ప్రకారం యంగ్ డైరెక్టర్ ప్రశాంత్ వర్మ పేరు వినిపిస్తోంది. ఆహా అన్స్టాపబుల్ షో ద్వారా ప్రశాంత్ వర్మకు బాలయ్యకు మంచి సాన్నిహిత్యం ఏర్పడింది. పైగా హనుమాన్ తో సూపర్ హిట్ కొట్టిన పాన్ ఇండియా లెవెల్లో గుర్తింపు తెచ్చుకున్నాడు ప్రశాంత్ వర్మ. అందుకే ప్రశాంత్ అయితే కరెక్ట్ గా ఉంటుందని భావిస్తున్నాడట బాలయ్య. త్వరలోనే ఈ విషయంలో క్లారిటీ రానుందని అంటున్నారు.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.